మనం వాపస్ చేస్తాము డీజీపీని. సరే.
దాంట్లో మీరు అందరూ తెలుసుకొని జర చూడు సారు.
దయచేసి చూడండి సార్, అందరూ పట్టించి నా కొడుకును అప్పగించండి.
మాకు
మన
సార్, మా మామనే నల్లమాస
నేను చూస్తున్నామ్మా.
ప్రయత్నం చేయరు. నా కొడుకు ఏ ఊరున్నా
నేను ఆ కిషన్ రెడ్డి గారికి కూడా, సెంట్రల్ మినిస్టర్ గారికి చెప్తా, ఆయన వారికి కూడా చెప్తాం, కలుస్తాం పర్సనల్గా.
మినిస్టర్ సాధించు సార్. జర అందరూ పట్టించు.
నాకు వాట్సాప్లో పెట్టు ఈ ఇన్ఫర్మేషన్. ఏ ఫోన్కి వెళ్ళి పెడతావు? నీ ఫోన్కి వెళ్ళి పెట్టు, ఈ ఫోన్కి వెళ్ళి పెట్టు.
తప్పకుండా.
నేను సో that ఈ డీజీపీలో ఇన్ఫర్మేషన్ ఆ పేరు రాయండి.
చూసుకొని జర అందరూ కూడా మీరు చూడుర్రు నాయన.
ఏది మన నేమ్ ఏం పేరు అంటే ప్రవీణ్, ప్రవీణ్ సో అండ్ సో ఎప్పుడు కిడ్నాప్ అయింది, ప్లేస్ ఏమో ప్లేస్ ఇవ్వమని చెప్తే ఖచ్చితంగా పర్సూ చేద్దాం,
ప్రవీణ్.
అన్న
సీఎం గారి దృష్టి దాకా తీసుకుపోయి ఖచ్చితంగా
తీసుకెళ్తాం. లేలే
జర
చేయాలి.
మాట్లాడతాం, దీన్ని టేకప్ చేస్తాం.
ఎట్లా అన్నా మీతోటి అవుతుంది అన్న. చూడుర్రి మీరు అందరు కూడా, మీకు అందరు బిడ్డలు
ఇప్పుడు ఎంత ఇద్దరు అయిపోయినరా?
ఇద్దరు, ఒక ఆయన మన సత్యసాయి జిల్లా కదిరి సార్.
ఆయన అది కూడా దొరకలేదు.
ఇప్పుడు ఇద్దరు సార్, బండికి ఇద్దరు ఉంటారు
ఇద్దరు ఒకటే దగ్గర.
ఇద్దరు ఒక్కటే.
సార్, ఒక డ్రిల్లర్, ఒక సూపర్వైజర్.
ఇద్దరు పట్టుకుపోయారు.
ఇప్పుడు వాళ్ళు ఆపి బోరింగ్
బోరింగ్ బండి మీద డ్రిల్లింగ్.
ఢిల్లీ వాడు వెళ్ళాడు.
ఆ ఓనర్ ఎక్కడ? ఆయన అక్కడ ఆయన
ఓనర్ మన చౌటుప్పల్ పక్కన మసీద్ కూడా.
అసలు ఏం పేరు?
శ్రీనివాస్ రెడ్డి.
ఆయన ఏమంటాడు మరి?
ఆయన ఇంకా అదే అంటాడు సార్, వాళ్ళ నుంచి ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా మేము రెడీగానే ఉన్నాం, తీసుకురానికి రెడీగా ఉన్నాం అంటారు. ఇంకా మనకి ఇన్ఫర్మేషన్ కోసం
సరే, ఇక ఎవరెవరు చెప్పారు డీజీపీ ఇన్ఫర్మేషన్?
ఇవాళ ఇండియన్ ఎంబసీ నుంచి ఒక మెయిల్ వచ్చింది సార్. మన పిల్లలందరూ జీమెయిల్ ఫార్వర్డ్ చేశారు అందరూ. మెయిల్ వచ్చింది.
ఏమని వచ్చింది?
అంటే ఎగ్జాక్ట్ వాళ్ళే ఎత్తుకుపోయారన్న, వాళ్ళే తీసుకుపోయారని మనకు క్లారిటీ లేదు. అయినా సరే మనం ఖచ్చితంగా ప్రయత్నం.
ఎన్ని రోజులైంది ఇప్పటికి?
17 రోజులు.
ఇప్పటికీ 17 డేస్ అవుతుంది సార్.
రోజు ఊర్లో తిరుగుడుతుంది.
ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ ఎందుకు తీసుకుపోయారు ఏమైనా?
ఇంకా అది మనకి
కిడ్నాప్ చేస్తున్నా, డబ్బులు వస్తుంది సార్.
ఎన్ని రోజులైంది ఇప్పటికి?
ఆడున్న ప్రకారం 17.
17 డేస్ సార్.
వాళ్ళ ఏం పేరు?
ప్రవీణ్.
నల్లమాసం.
ఎన్ని రోజులైంది?
15.
17 డేస్ అయితే 17 రోజులు.
15 రోజులు.
లాస్ట్ వరకు 23.
23 November 23.
ఇక వస్తాడు కదా, ఫోన్ వస్తాడు అంటే ఎదురు చూస్తారు సార్ అట్లా.
అదే.
హలో వాయిస్. సరే, నేను మాట్లాడు. శ్రీకాంత్, నేను ఇప్పుడే మాట్లాడుతుంటే జర బయట ఉన్నా, ఇప్పుడే మాట్లాడతాను, మాట్లాడతా.
సైలెంట్గా.
సరే, నేను.